ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేశామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రైతు రుణమాఫీని చేసి చూపించామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రంతో భేషజాలకు పోయి రాష్ట్ర ప్రయోజనాలను ఇబ్బంది పెట్టిందన్నారు. ఇక రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతున్నామన్నారు. ఫోన్ ట్యాపింగ్ నిందితులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. మిషన్ భగీరథ పథకం వాటర్ ఇంకా ముప్పై శాతం మందికి చేరలేదన్నారు. ప్రాజెక్టుల పేరుతో వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకున్నారని విమర్శించారు.
సచ్చని పాముని కొట్టి కొట్టి ఎంతసేపుకి వచ్చినా చచ్చేది ఒక్కసారి. ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న ఆ పార్టీ పెద్దలు నిన్న రైతు రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా సుమారు ఆరు వేల కోట్లు పైచలుగా పైచలకు మాఫీ చేసిన తర్వాత వారు ఒక వేదిక మీద ఆ పార్టీలో ఉండే నాయకులు అంటున్నారట, రైతు భరోసా కోసం ఏదైతే ఏడు వేల కోట్లున్నాయో ఏడు వేల కోట్లని ఇటు డైవర్ట్ చేశారు అని. రైతు భరోసా వేరు, రైతు రుణమాఫీ వేరు. ఈ రెండు గ్రహించని మీరు, ఈ రెండుకి తేడా తెలియని మీరు పది సంవత్సరాలు మీరు ఎలా పరిపాలన చేశారో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పేదోడు ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మీరు ఎలా అనిపిస్తుందో కనీసం ఇప్పటికైనా మీకు జ్ఞానోదయం కానందుకు చాలా నవ్వొస్తుంది. రైతు భరోసాని తప్పకుండా ఈ ప్రభుత్వము రైతన్నలకు ఇస్తుంది. అది రైతుల అభిప్రాయాలకు అనుగుణంగానే ఇస్తుంది. రైతు రుణమాఫీని ఆల్రెడీ స్టార్ట్ చేశాము. దీన్ని కూడా ఆగస్టు నెలలోపే మీలాగా ఐదు సంవత్సరాలు ఇవ్వదు, మొదటి ఎనిమిది నెలల.
ఎన్నికల్లో హామీ మేరకే రైతు రుణమాఫీ చేశామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అన్నదాతలను రుణ విముక్తి చేయడం సంతోషంగా ఉందన్నారు. రెండు లక్షల రుణాల మాఫీ చేయడంతో దాదాపు పది లక్షలకు పైగా రైతు కుటుంబాలు లబ్ధి పొందాయన్నారు. గత ప్రభుత్వం పదేళ్లలో ఇరవై ఐదు వేల కోట్ల వరకే రుణమాఫీ చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిలోపే ముప్పై ఒక్క వేలకు పైగా రుణాలు మాఫీ చేశారన్నారు. త్వరలో బీఆర్ఎస్ ఖాళీ అవుతుందన్నారు. ఎమ్మెల్యేలు స్వచ్ఛందంగానే కాంగ్రెస్లోకి వస్తున్నారన్నారు.
సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చారు. రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు, ఒక కుటుంబానికి రెండు లక్షల రూపాయలు రుణం వరకు మాఫీ చేయడానికి నిజంగా కూడా ఒక కాంగ్రెస్ లీడర్గా, ఒక మంత్రిగా, ఒక పౌరునిగా నేను I'm feeling proud to be a part of this exercise activity. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేమందరం కేబినెట్ మంత్రులుగా రైతుల మేలు కోరి కోరి మా ప్రియతమ నాయకుడు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి డైరెక్షన్ మేరకు two lakh crop loan waiver.